రైతు సోదరులకు నమస్తేనండి. నేను మీ సుధాకర్ని. Pomo Cultivation YouTube channel కు స్వాగతం. ఈరోజు మనం సత్యసాయి జిల్లా ధర్మవరం ప్రాంతంలో శంకర్ అనే దానిమ్మ రైతు పొలంలో ఉన్నాం. దానిమ్మ రైతు దాదాపుగా ఒక పదహైదు ఎకరాల పొలాన్ని ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నాడు. అయితే గత ఆరు నెలల నుంచి నా కన్సల్టెన్సీలో ఈ దానిమ్మను సాగు చేస్తున్నాడు. తన జీవితంలో ఎప్పుడు కూడా ఊహించిన దానికంటే ఎక్కువ స్థాయిలో ఈసారి RESULT వచ్చింది. అది క్వాలిటీగా సైజు కావచ్చు, కలర్ కావచ్చు, షైనింగ్ కావచ్చు, ఫ్రూట్ యొక్క వెయిట్ కావచ్చు, ప్రతి విషయంలో కూడా హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ రైతు సక్సెస్ అయ్యాడు. ఈ రైతు సక్సెస్ కావడంతో పాటు చాలా హ్యాపీగా ఉన్నాడు. మరి ఈ యొక్క హ్యాపీనెస్ ని రైతు యొక్క మాటల్లో మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అన్నా నమస్తే, మీ పేరు అన్నా?
నమస్తే సార్, నా పేరు శంకర్ సార్.
శంకర్. మీది ఏ ఊరు?
మా ధర్మవరం సార్,
ధర్మవరం. మీది ఏ మండలము?
ధర్మవరం మండలం,
ఓకే. మీది ఏ జిల్లా అన్న?
శ్రీ సత్యసాయి జిల్లా సార్.
ఓకే. అయితే ఈ దానిమ్మ పొలం ఎన్ని ఎకరాలు?
పదహైదు ఎకరాలు సార్.
ఓకే. ఎన్ని మొక్కలు ఉన్నాయి దీంట్లో?
నాలుగు వేల ఐదు వందల మొక్కలు ఉన్నాయి సార్.
నాలుగు వేల ఐదు వందల మొక్కలు. ఓకే. ఇది ఎన్నవ క్రాప్ అన్న మీకు?
ఇది ఎనిమిదవ సార్.
ఎనిమిదవ క్రాప్. ఓకే. అయితే గత ఆరు నెలల క్రితం నుంచి నన్ను ఫాలో అవుతున్నారు. నా కన్సల్టెన్సీలో దీనికి సంబంధించిన, అనగా ఈ క్రాప్ కి సంబంధించిన ఈచ్ అండ్ ఎవ్రీ మెడిసిన్ మీరు వాడుతున్నారు. నా గైడెన్స్ లో క్రాప్కి వెళ్తున్నారు. ఓకేనా?
అవును సార్,
మరి ఈ యొక్క దానిమ్మ తోటలో దాదాపుగా ఎన్ని మొక్కలు ఉన్నాయన్నారు?
నాలుగు వేల ఐదు వందల మొక్కలు ఉన్నాయి
ఓకే. ఈచ్ అండ్ ఎవరి ప్లాంట్ కి యావరేజ్ గా ఎంత ఫ్రూట్ ఉండొచ్చు
సార్. ఇవి నలభై కేజీల నుండి యాభై కేజీల వరకు ఉంటాయని నా అంచనా.
నీ అంచనా? ఓకే. సైజ్ ఎలా ఉంది?
సైజు మూడు వందల గ్రాముల నుండి ఏడు వందల గ్రాముల వరకు బాగా సైజు డెవలప్ అయింది.
సైజులు ఉన్నాయి. సైజుల విషయంలో మీరు హ్యాపీనా?
హ్యాపీగా ఉన్నాం సార్.
సరే, సైజులకు సంబంధించి మీరు ఆ గత ఆరు నెలల్లో నా ద్వారా కన్సల్టెన్సీ తీసుకొని ముందుకెళ్తున్నారు కదా. మరి గత మూడు నెలల నుంచి మీకు సైజులకి నేను మెడిసిన్ ఇస్తున్నాను, ఓ రెండు రకాల మెడిసిన్స్.
అవును రెండు రకాల మెడిసిన్స్
మరి స్ప్రేకు మీరు ఏమి ఇచ్చారు సైజుల కోసం?
సరే. ఎఫ్ఈ సైజర్ అని ప్రొడక్ట్ ఇచ్చారు సార్.
ఎఫ్ఈ సైజర్ అనే ప్రోడక్ట్ ఇచ్చారు.
దాని ద్వారా లీటర్కి టూ ఎంఎల్ వేసుకొని స్ప్రే చేస్తున్నాం.
టూ ఎంఎల్ చొప్పున స్ప్రే చేశారు. ఓకే. ఎన్ని రోజులకు ఒకసారి స్ప్రే చేశారు?
పది రోజులకు ఒకసారి స్ప్రే అది స్ప్రే చేస్తాం మూడు నెలలు.
ప్రతి పది రోజులకు ఒకసారి మూడు నెలల నుంచి, గత మూడు నెలల నుంచి ప్రతి పది రోజులకు ఒకసారి ఎఫ్ఈ సైజర్ అనే ప్రోడక్ట్ ని ఒక లీటర్ కి టూ ఎంఎల్ చొప్పున స్ప్రే చేస్తూ వచ్చారు.
అవును, స్ప్రే చేస్తాం. అవును
ఓకే. నెక్స్ట్ మరి డ్రిప్ కి ఏమన్నా ఇచ్చారా?
సార్, పిఎస్ఎల్వి అని డ్రిప్ డ్రిప్ సార్ పది రోజులకు ఒకసారి సార్.
పిఎస్ఎల్ అనే ప్రోడక్ట్ ని డ్రిప్ కి ఇచ్చారు. ఎన్ని రోజులకు ఒకసారి ఇచ్చారు?
సేమ్ అది కూడా
ప్రతి పది రోజులకు ఒకసారి మీరు కాంబినేషన్ లో ఒకటి స్ప్రేయింగ్ ఇచ్చారు, ఒకటి డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చారు.
డ్రిప్కి ఇస్తాం. డ్రిప్ అది ఎకరాకి మూడు లీటర్ల చొప్పున డ్రిప్ ద్వారాగా పంపిస్తాం.
ఓకే, మరి గతంలో ఎన్నో క్రాప్స్ మీరు చూశారు, దాంతో పోలిస్తే ఈ క్రాప్ లో మీరు సైజు విషయంలో ఏం గమనించారు? ఎలా ఉంది సైజు?
సైజు బాగా వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది సార్. మీ ప్రోడక్ట్ మీరు చూపిన వల్ల, మేము చేయడం వల్ల
మీరు ఏదన్నా చూడండి, దాదాపుగా మనకి మూడు వందల యాభై నుంచి ఏడు వందల గ్రాములకు కూడా కాయ ఉంది.
ఏడు వందల వరకు కాయ ఉంది.
ఓకేనా? ఇలా చూస్తే ఇంకా ఈ కాయ కావచ్చు, ఈ కాయ కావచ్చు, ఈ కాయ కావచ్చు, ఇలా నెక్స్ట్ ఇలా ఇలా మీరు ఏదన్నా చూడండి, సైజ్ అనేది అల్టిమేట్ గా ఉంది.
అవును సార్.
కాబట్టి శంకరన్న, మీరు ఈ దానిమ్మలో ముఖ్యంగా సైజుల విషయంలో హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యారు.
సార్. అవును సార్.
ఇలాంటి సక్సెస్ ని భవిష్యత్తులో ఎన్నో చూడాలని, అనేక మంది రైతులకి మీరు ఆదర్శంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే, thank you.
Thank you sir. మాకు.